ఇక హైదరాబాద్ కుద్దాం. హైదరాబాద్ లో గచ్చిబౌలిలో హైడ్రా కూల్చివేతలు కంటిన్యూ అవుతున్నాయి. సంధ్యా కన్వెన్షన్ సమీపంలో నిర్మాణాలను హైడ్రా సిబ్బంది తొలగించారు. 5 భవనాలు, 17 ఐరన్ స్ట్రక్చర్స్ ని 3 భారీ బుల్డోజర్స్ తో హైడ్రా టీం తొలగిస్తోంది. అయితే గతంలో కూడా ఇక్కడ అక్రమ నిర్మాణాలని హైడ్రా కూల్చేసింది. ఇప్పుడు మరోసారి కోర్టు ఆదేశాలతో రంగంలోకి దిగింది హైడ్రా. ఇక్కడ ఈ హౌసింగ్ సొసైటీ లేఅవుట్ లో అక్రమంగా నిర్మాణాలు చేపట్టారని ఆరోపణలు వచ్చాయి. లేఅవుట్ లో రోడ్లని ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని స్థానికులు ఇటీవల హైకోర్టుకు వెళ్లారు. వెంటనే ఆక్రమణల్ని తొలగించండి హైకోర్టు హైడ్రాకి సూచించింది. కోర్టు ఆదేశాలతో ఇక ఉదయం హైడ్రా అధికారులు చర్యలు మొదలు పెట్టారు. రంగంలోకి దిగారు. పోలీసు బందోబస్తు మధ్య అనుమతులు లేకుండా ఏర్పాటు చేసిన నిర్మాణాలని, అక్కడున్న షెడ్లని భారీ క్రేన్లతో అక్కడికి వెళ్లి నేలమట్టం చేశారు. గచ్చిబౌలిలో అసలు ఎన్ని అక్రమ నిర్మాణాలు ఉన్నాయి? పెద్ద ఎత్తున బిల్డింగ్స్ చూస్తున్నాం మనం. అక్కడ పరిస్థితి ఏంటి వివరించడానికి మా ప్రతినిధి శ్రీధర్ సిద్ధంగా ఉన్నారు. శ్రీధర్.
గచ్చిబౌలిని సంధ్యా కన్వెన్షన్లో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా హైడ్రా కూల్చివేతలు చేపట్టిన పరిస్థితి నెలకొంది. కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఒక హాస్పిటల్తో పాటు పెట్రోల్ బంకును కూడా, అంటే పెట్రోల్ బంకులో కొంత భాగాన్ని కూడా హైడ్రా కూల్చివేస్తుంది. 1990వ సంవత్సరంలో సంధ్యా కన్వెన్షన్ ఇక్కడ ఒక వెంచర్ వేసిన పరిస్థితి నెలకొంది. ఈ వెంచర్లో చూసుకుంటే మాత్రం మొత్తం కూడా ఈ వెంచర్లో ఉన్నటువంటి రోడ్లతో పాటు కొన్ని ఫ్లాట్లను కూడా ఆక్రమించి సంధ్యా కన్వెన్షన్ అక్రమ కట్టడాలకు పాల్పడింది. ఇక్కడ ఉన్నటువంటి 30 మంది ఫ్లాట్ల యజమానులు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు మాత్రం సంధ్యా కన్వెన్షన్ మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఎందుకంటే ఇక్కడ దాదాపు చాలా సంవత్సరాల క్రితం ఇక్కడ ఫ్లాట్లు కొన్నారు. ఫ్లాట్లను ఆక్రమించి మొత్తం కూడా మీరు అక్రమ కట్టడాలు కట్టడం ఏంటి, దాంతోపాటు రోడ్లను కూడా ఆక్రమించి పూర్తిగా బిల్డింగ్లు కట్టడం ఏంటని కూడా హైడ్రా సంధ్యా కన్వెన్షన్ మీద సీరియస్ అయిన పరిస్థితి నెలకొంది. దీంతో ఇటు సంధ్యా కన్వెన్షన్లో ఉన్నటువంటి ఫ్లాట్ల యజమానులకు భరోసా ఇచ్చింది హైకోర్టు. దాంతో హైకోర్టు భరోసాతో పాటు హైడ్రా కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఎందుకంటే హైడ్రా పూర్తిగా ఇందులో ఉన్నటువంటి అక్రమ కట్టడాలన్నీ కూడా హైడ్రా కూల్చివేయాలని కూడా హైకోర్టు ఆదేశించడంతో ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. చూసుకోవచ్చు, ప్రస్తుతం ఇది కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి ఒక హాస్పిటల్. ఇది హాస్పిటల్ కూడా పూర్తిగా హైడ్రా కూల్చివేస్తుంది. మొత్తం కూడా దాదాపుగా కొంత నిర్మాణం కూడా పూర్తయింది. ఈ నిర్మాణంలో ఉన్నటువంటి మొత్తం కూడా హాస్పిటల్లో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ మొత్తం కూడా హైడ్రా కూల్చివేస్తున్న పరిస్థితి నెలకొంది. దాంతోపాటు పక్కనే ఉన్నటువంటి ఒక పెట్రోల్ బంకును కూడా కొంత భాగం రోడ్డు మీద ఉన్నటువంటి పెట్రోల్ బంకును కూడా కూల్చివేసింది. చూసుకోవచ్చు, పెట్రోల్ బంక్ కూడా కొంత భాగం పూర్తిగా హైడ్రా అధికారులు తొలగించిన పరిస్థితి నెలకొంది. దాంతోపాటు ఈ వెంచర్లో ఉన్నటువంటి you know mango, big basket, దాంతోపాటు 40 ఫుడ్ కోర్ట్స్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్న హాస్పిటల్తో పాటు హైకోర్టు ఆర్డర్తో మాత్రం హైడ్రా మాత్రం ఈరోజు తెల్లవారుజాము నుంచి కూల్చివేతలు చేపట్టిందని చెప్పుకోవచ్చు. ఇటు కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి హాస్పిటల్తో పాటు పెట్రోల్ బంకు మొత్తం కూడా పెద్ద పెద్ద బిల్డింగ్లు, మొత్తం బిల్డింగ్లతో పాటు ఐరన్ కన్స్ట్రక్షన్స్, ఐరన్ బిల్డింగ్లు, అంటే మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా షాపింగ్ మాల్స్ ఉన్నాయి. దాంతోపాటు చిన్న చిన్న హోటల్స్, చిన్న చిన్న ఫుడ్ స్టాళ్ళు కూడా ఉన్నాయి. మొత్తం కూడా హైడ్రా మాత్రం ఉదయం నుంచి కూల్చివేస్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ హరికృష్ణదాస్, శ్రీధర్, TV9 Hyderabad.